Hello hi viewers, welcome back to our channel. మనకి east facing four hundred square yards మన సిటీకి చాలా దగ్గరలో చాలా తక్కువ ధరలో ఒకటి సేల్కి వచ్చిందండి. సో చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో, అంటే తక్కువ పర్ స్క్వేర్ యార్డ్ చాలా తక్కువ ఉన్న రేట్స్ ఏమైనా ప్లాట్స్ కానీ ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే నాకు చెప్పమని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో ఇదైతే మనకి చాలా తక్కువ ధర ఉంది. మనకి సరౌండింగ్స్లో అయితే around eighteen thousand twenty thousand per square అని నడుస్తుంది. సో ఇది మనకి సిటీకి ఎక్కడ ఉంది, ఏంటి డిస్టెన్స్ కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ఈ వెంచర్ యొక్క హైలైట్స్ అయితే చూద్దాం. ఇది ఇదైతే థర్టీ ఏకర్స్లో దీన్ని అయితే డెవలప్ చేశారు. ఇది mostly thirty three feets, forty feets, sixty feets రోడ్సే ఉన్నాయి ఇందులో ఈ వెంచర్లో. ఒకసారి మనం చూడొచ్చు ఈ వెంచర్ని. అక్కడ మోడల్ హౌస్, మొత్తం థర్టీ ఏకర్స్ ల్యాండ్ ఇది. సో ఈ ప్లాట్ వచ్చేసి అయితే మనకు four hundred square yards, east facing, thirty three feet road ఉంటుంది. సో ఏదైనా ఒకటి ప్లాట్ తీసుకునేప్పుడు ఏదైనా దానికి మినిమం థర్టీ ఫీట్ అయితే ఉండాలి. ఎందుకంటే థర్టీ ఫీట్ లోపల ఉంటుందంటే మళ్ళీ సెట్ బ్యాక్ కావాల్సి వస్తుంది. So thirty three feet road ఉంది, ఇది బాగానే ఉంటుంది. ఈ ప్లాట్ యొక్క హైలైట్స్ అయితే మనకైతే సైజెస్ అయితే ఫిఫ్టీన్ టు సెవెంటీ ఫైవ్ మంచి సైజెస్, East facing. మనకి ఇక్కడ సరౌండింగ్ సదాశివపేట దగ్గరలో ఉంటుంది ఇది. ఇది Mumbai Highway కూడా మీకు చూపిస్తాను. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. సో హైవే నుంచి one kilometre road side venture. ఇది రోడ్ నుంచి కూడా ఇదే మనకు ప్లాట్ చూస్తున్నది. రోడ్ నుంచి థర్డ్ బిట్ అవుతుంది అంతే. సైజెస్ కూడా మీరు చూడొచ్చు, ఆ క్లియర్గా క్లీన్ చేసింది సైజెస్. సో ఇంకా మనకి Patancheru నుంచి అయితే ఒక twenty minutes drive, IIT నుంచి ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్, మనకి Microsoft కావచ్చు, TCS కావచ్చు, Infosys కావచ్చు, IT hub నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ మినిట్స్ డ్రైవ్ అంతే. సో ఒకసారి మీ చుట్టూ సరౌండింగ్స్, ఒకసారి దీని సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఏరియా అనేది కొంచెం ఐడియా ఉంటుంది. బట్ ఎవరైనా దూరం నుంచి చూసే వాళ్ళకైతే ఇది నేను Location కూడా మీకు షేర్ చేస్తాను. ఒకసారి Location ఓపెన్ చేస్తే నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. అది ఓపెన్ చేస్తే మీరు ఎక్కడి నుంచి అయితే ఉన్నారో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత డిస్టెన్స్ అనేది మీకు చూపిస్తుంది. సో ఇదండి మళ్ళీ త్రిబుల్ ఆర్ లోపల ఉంటుంది కాబట్టి మనకి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత కొన్ని కొన్ని మంత్స్ మేబీ వన్ ఇయర్ కావచ్చు, అప్రిషియేషన్ అయితే తొందరగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూసుకునే, అంటే పర్ స్క్వేర్ యార్డ్ తక్కువ, అంటే ఇక్కడ సరౌండింగ్స్లో అయితే ట్వంటీ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ ఇలా నడుస్తుంది. బట్ ఇక్కడ వీళ్ళు కోట్ చేస్తున్నది thirty thousand thirteen thousand per square yard. So slightly negotiable అది. సో ఇక్కడ సరౌండింగ్స్లో ఉన్న ఒక వెంచర్ కూడా అందులో మేము అడిగితే వాళ్ళు పెట్టింది అయితే కోట్ చేస్తున్నది eighteen thousand per square yard. So ఇదండి. ఇంకా మీకు ప్లాట్ యొక్క ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా నాకు వాట్సాప్లో పింగ్ చేయండి. మీకు documents and documents everything I can provide you.
This is what I want share with you guys. ఇది మంచి ప్రాపర్టీ నేను అనుకుంటున్నాను. సో ఇది Location, మీరు చూస్తున్న ప్లాట్ లొకే Location అయితే ఇది. ఇంకా దీని డీటెయిల్స్ కానీ ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా కావాలనుకుంటే మాత్రం నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసినా పర్లేదు, సిరీస్ బయర్స్ కాల్ చేసినా పర్లేదు. సో మీరైనా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళకి ఆ ప్రాపర్టీ ఏంటి అనేది కొంచెం వీడియో క్లిప్ పెట్టండి, Location పెట్టండి. సో అది జెన్యున్ మంచి ప్రాపర్టీ అయితే కంపల్సరీ నేను అప్లోడ్ చేస్తాను. అదండి. ఇది ఏదైనా మనం ఏ ప్రాపర్టీ తీసుకున్నా కానీ నేను ప్రతి మామూలుగా చాలా వీడియోలు నేను కవర్ చేస్తున్నాను. ఏ ప్రాపర్టీ తీసుకున్నా జెన్యున్గా టైటిల్ క్లియరా కదా అనేది మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకోండి. ఒకవేళ ప్లాట్ అయింది అనుకోండి, దాని లింక్ డాక్యుమెంట్స్ ఈసీ అంతా తీసుకుని అంతా క్లియర్గా ఉంది అనుకుంటే ప్రొసీడ్ అవ్వండి, అడ్వాన్స్కి వెళ్ళండి, అలా చూసుకొని ఇవ్వండి. ఎందుకంటే మళ్ళీ వన్స్ ఇచ్చిన తర్వాత ఇష్యూ ఫేస్ చేయడం కంటే ముందే మీరు కొంచెం క్లియర్ కట్గా తెలుసుకుంటే బెటర్. ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మీకు పహాని, పట్టా, పాస్బుక్, వన్ బి అన్నీ ఉన్నాయా లేవా చూసుకొని, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేవా చూసుకొని, ఇష్యూస్ లేవంటే అడ్వాన్స్కి వెళ్ళండి. సో ఇదండి ప్రాపర్టీ అయితే బాగుంటుంది, కొంచెం మంచి డెవలప్డ్ ఏరియాలో ఉన్న వెంచరు. సో ఇదైతే ప్రాపర్టీ. ఏమన్నా ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే give you call to us. So this is what I want share with you guys. Thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.